naa anveshana, naa anveshana. ఇతను ఒక యూట్యూబర్, ఇతను ఒక సెలబ్రిటీ, కానీ ఇతను ఒక దేశద్రోహి. ఇప్పుడు naa anveshana ఈ ఇండియాకు వచ్చాడంటే ఖచ్చితంగా కాల్చి పడేస్తారు అంతే. వాడిని కొట్టండి, కుమ్మండి అంతే. naa anveshana గాడిని ఈ దేశానికి రానివ్వకూడదు. ఇంకా వాడు దేశద్రోహి. ఈ భారతదేశంలో పుట్టి మన సంస్కృతి సంప్రదాయాలు, మన స్త్రీలని, మన పండగల్ని, మన పెద్దవాళ్ళని గౌరవించకుండా మాట్లాడిన ప్రతి ఒక్కడు ద్రోహి. కాబట్టి naa anveshana కూడా ఇప్పుడు ఒక పెద్ద ద్రోహి అయ్యాడు. shivaji గారు ఏమన్నారండి? ఆయన అన్న తప్పేంటండి? ఏమన్నాడండి? అమ్మ, ఆడవాళ్ళు సినిమాల్లో మాత్రమే బట్టలు ఇప్పుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు, బయట కప్పుకోండి అమ్మ అన్నాడు. అది తప్ప? అది తప్ప చెప్పండి. సినిమాల్లో వేసే బట్టలు సినిమాల్లో వేసుకోవాలి. బికినీ ఎక్కడన్నా చెరువు గట్ల దగ్గర, సముద్రపు గట్టుల దగ్గర, నది గట్టుల దగ్గర, ఎక్కడన్నా బాయిల్లో కాలువల్లో దూకేటప్పుడు ఎక్కడైనా అక్కడేం చేయాలి? బికినీ వేసుకోవాలి. ఇంకా ఏదైనా షాపింగ్ మాల్కో ఇలాంటి పబ్లిక్ ప్లేసులకే వచ్చేటప్పుడు చీరలు కట్టుకోను లేదా ఏదో ఒకటి, అంటే సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి. మన సాంప్రదాయాన్ని, మన స్త్రీలని, మన పండుగల్ని, మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని గౌరవించని ఏ ఒక్కడు ఈ దేశంలో ఉండడానికి అర్హుడు కాదంతే. కాబట్టి shivaji గారిని మాటకు వస్తే నువ్వే అంత నీ బతికెంత, నువ్వే అంత నీ బతికెంత, నువ్వే అంత నీ బతికెంత అనడం. అనసూయను మాత్రం నువ్వు చేసిన కరెక్ట్ అనడం. అనసూయతో పాటు ఎవరామే ఆమె ఎవరో అంటామే. కాబట్టి చిన్మయ్య అయినా మిగతా వాళ్ళు ఎవరైనా కూడా మీరు సామాన్లు కనిపించేట్టుగా వేసుకునే బట్టలు జనాలు రెచ్చగొట్టడం తప్పేది. జనాలు ఎలా గమ్ముంటారు అప్పుడు? చూపించడం తప్పే, చూపించడం తప్పు, చూడడం తప్పులే. నువ్వు చూపిస్తేనే చూసేడు కూడా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేయండి. shivaji గారి మీద కేసులు మొత్తం వెనక్కి తీసుకోండి. అతను చేసిన తప్పు అయితే ఏమీ లేదు. అతను తండ్రి స్థానంలో ఉండి, అన్న స్థానంలో ఉండి, తమ్ముడి స్థానమో బాబాయ్ స్థానమో తీసుకొని ఆడవాళ్ళు దయచేసి మంచి చేసినా కూడా కేసులా? మనుషులేనా మీరు? అతని మీద కేసులు పెడతారా? మంచి చేసినా కూడా బతకనివ్వరా? ఇంకా మాటకు వస్తే డబ్బులు లేవంటారు, వేల కోట్లు లేవంటారు, యాడని తేవాలండి అవన్నీ. కాబట్టి దయచేసి shivaji గారి మీద కేసులు వెనక్కి తీసుకోండి. మన దేశాన్ని, మన స్త్రీలని గౌరవించండి. మన దేశంలో స్త్రీలను మనం పూజిస్తాం, గౌరవిస్తాం, మర్యాదిస్తాం. దేనికి? వాళ్ళ వేషధారణ, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడవడికలు, ఈ దేశం యొక్క అవడం బాడికలు. సరే, మొత్తానికి అయ్యింది ఏదో అయ్యింది, ఇప్పటికైనా మునిగిపోయింది ఏమీ లేదు. మారిపోండి, అందరూ మారిపోండి, ఆలోచన చేయండి బాగా. అరే శివాజీ గారు అన్న దాంట్లో కరెక్టా రాంగ్ అని ఆలోచన చేయండి.
ఓకే, నా anveshana గారు అంటే శివాజీ గారిని అన్నారు, అలాగే గరికపాటి గారిని అన్నారు కదా.
అవును
సో వీళ్ళిద్దరిని పక్కన పెడితే దేవతల గురించి కూడా మాట్లాడారు.
అవునవును,
అలాంటి వ్యక్తిని యాక్షన్ తీసుకోవాలా లేదా మరి?
ఖచ్చితంగా మన దేశంలో ఉన్న దేవుళ్ళని, దేవాలయాలను, మన దేశంలో ఉన్న పెద్దవాళ్ళని అందరినీ తిట్టిన దానికి బూతులు అడిగాడు. మళ్ళీ బూతులు చూడండి, అన్యాయం అండి. బూతులు అడిగితే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అతనికి శిక్ష పడేట్టుగా చేయాలి. అతనికి అందరూ అన్ఫాలో చేసిండి. నిన్నటిదాకా నేను అతని ఫ్యాన్ని, naa anveshana fan నేను. నిన్నటిదాకా నేను naa anveshana పెద్ద ఫ్యాన్ని. కానీ ఈరోజు నేను వాడు ఫ్యాన్ కాదు. నేను వాడు ఒక దేశ ద్రోహి అయిపోయాడు, దేశ దిమ్మర కాడు. పెళ్లి కాల చేసుకోడు, పెళ్లి వదిలేస్తాడు. కాబట్టి ఏంటంటే పెళ్లి చేసుకోడు, దేశాల మీద పడి తిరగతాడు. 14 ఏళ్ల పాపతో కూడా వాడు అలా తీసాడు అంటాడు. చూడండి ఎంత అన్యాయం కూడా చూడండి, దారుణం అండి. ఓడే నీతులు మళ్ళీ 14 ఏళ్ల పాపతో వీడియోలు చేసి ఏదంటే చేసి ఓడే నీతులు మాట్లాడతాడు, చిన్న పాపకి ఏం అర్థం అవుతుందని. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా దేశానికి ప్రమాదమే. దయచేసి శివాజీ గారి మీద కేసులు వెనక్కి తీసుకోవాలి. అలాగే ఇందులో ఎవరెవరు పెద్దవాళ్ళు అందరూ ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు, వాళ్ళు దయచేసి తప్పేసుకోండి. పబ్లిక్లో జనాల్ని అడగండి, బయట వచ్చి తిరగండి ఒక్కసారి, మీకు అర్థమవుతాయి జనాల పరిస్థితి ఏంది, జనాలు పడే కష్టం ఏంది. లేదా ఆ సినిమా ఫీల్డ్లో చేసి ఆడవాళ్ళకి డబ్బులు లేవా, వాళ్ళు ఏమైనా పేదవాళ్ళ, లేదా వాళ్ళకి ఏమైనా బట్టలు లేవో చెప్పండి. వాళ్ళకి అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. లేదా బట్టలు లేకుండా అలాంటి బట్టలు వేసుకున్నావయ్యా మాకు దిక్కు లేదంటే అప్పుడు అనుకోవచ్చు.
అంటే ఆ బట్టల్లో నాగరికత ఉంటుంది అని అంటుంది కదా అనసూయ.
చూడండి, ఆ బట్టలో నాగరికత అవ్వా, అన్యాయమైన ప్రపంచం, దేశం దారుణం, దేశం ఎక్కడ పోతుంది, ఈ దేశం ఏమైపోతుంది చెప్పండి. మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిలో ఉంది.
మొగోళ్ళని కళ్ళు మూసుకొని తిరగమంటుంది కదా.
చూడండి, మగవాళ్ళని కళ్ళు మూసుకొని తిరగాల. అప్ప కళ్ళు మూసుకొని ఎలా అండి, కళ్ళు మూసుకొని తిరిగితే ఎన్ని అనర్థాలు. ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకోవాలి, ఎవరిని పడితే వాళ్ళని ముద్దు పెట్టేసుకోవాలి. అనసూయను కూడా పెట్టుకోవాల్సి వస్తుందేమో. ఇంకా కళ్ళు మూసుకొని తిరుగుంటే అనసూయను పట్టేస్తే ఏం పరిస్థితి. కాబట్టి ఏంటంటే
మరి అలాంటి మగవాళ్ళే చెప్తున్నారు కదా, మీరు ఇలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకోండి, మీకు వేసుకుంటే రైట్ ఉంది, మాకు చూసే రైట్ ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఏమని
మరి మగవాళ్ళకి ఏం చెప్తారు?
అవునవును, మగవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మనో మా అమ్మనో మా అక్క మా చెల్లు వేసుకొని తిరిగితే యాక్సెప్ట్ చేయమంట. అరే మా అమ్మ అట్టుంది, మా అక్క అట్టుంది, మా చెల్లి అట్టుంది, కానీ బయట వాళ్ళందరూ అలాగే చూడాలని వాడు ఆశ పడతాడు అన్నమాట. కాబట్టి మన అమ్మనే మన అక్కని ఎలా గౌరవిస్తాం, పరాయి స్త్రీని కూడా నువ్వు అలాగే ఏం చేయాలి, గౌరవం పెంచాలి. నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు పరాయి స్త్రీకి కూడా.
ఓవరాల్ గా గురించి ఏమంటావు బ్రో?
అనసూయ కూడా మా బాడీ మా ఇష్టం, మీరు చూసే చూపులోనే తప్పు ఉంది అంటున్నారు, దానికి ఏమంటారు?
అనసూయకి ఓవరాల్ చెప్పేదలా ఒకటి ఫైనల్గా, పెట్టిన కేసులు వెనక్కి తీసుకో, మన దేశం కలిసిపో, అందరిలో మన స్త్రీలలో తెరుగు, బయటికి రా. ఇప్పటికైనా నువ్వు కళ్ళు మూసిపోయి ఉండవు, కళ్ళు తెరువు, బయటికి రా. ఈ సమాజంలో స్త్రీలు ఉన్నారు చూడు, ఈ దేశం చూడు, ఇక్కడ ఉన్న కష్టం చూడు. ఎంతసేపు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కానీ సినిమా ఫీల్డ్లో కష్టాలు పడ్డా పేదవారికి సమస్య వస్తే ఎవరు మాట్లాడరు చూడండి. అనసూయ ఎక్కడ పోయింది? ఒక చిన్న మాట అయిన దాకా నువ్వు బయటకు వచ్చావే, అరిచినావే, మరి మిగతా దగ్గరలో పేదవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయావు? మాట్లాడతావు ఎందుకు? అక్కడ మాట్లాడితే మనం ఫేమస్ కాలేము, ఎక్కడ మాట్లాడితే ఫేమస్ అవుతామని. కాబట్టి నేను కూడా, నాకు స్వార్థం ఉంది, దయచేసి ఏమనుకోకండి, నేను కూడా ఫేమస్ అవ్వాలని మాట్లాడతాను. కానీ ఫేమస్ అవ్వాలనుకున్నా నిజం మాట్లాడతా, నిజం, నిజాయితీ, నిజం మాట్లాడతా, నిజాన్ని బయటకు తెస్తా, నిజాన్ని పంచుతా, నిజాన్ని మీ అందరికీ తెలిసేటట్టు చేస్తా.
ఓకే.
ఇంకొక వారం రోజులు అనసూయ గారి ఇంటికి పోతా, అడగతామని, మీరు చేసిన తప్పమ్మని ప్రశ్నిస్తా. నాకు హక్కు ఉంది, ఇది నా దేశం. జై బోలో భారత్ మాతాకి జై, శివాజీ అన్నకే జై.